InDiAn MoTiVaTiON Tv subscriber దేవుళ్లకు స్వాగతం. వీడియోని పూర్తిగా చూడండి, హైప్ చేయండి, అలాగే లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. వీడియోలోకి వెళ్ళిపోదామా? ఈ మూడు నేర్చుకున్నవాడి జీవితమే సులభమవుతుంది బిడ్డ. మనసు బరువు పెట్టుకోకుండా ఉండటం, తప్పు తెలిసిన అహంకారంతో నిలబడకపోవడం, రోజు చిన్న మంచి పనులు చేయడం. బిడ్డలు, సమాజం నిన్ను అంచనా వేయడం సులభమే బిడ్డ, కానీ వాళ్ల మాటల కంటే నీ చర్యలే ఎక్కువ గళం చేస్తాయి. సబ్స్క్రైబ్ చేయండి. బిడ్డలు, లోకం తీర్పు చెప్పడం దాని పని, మనసు నిజం చెప్పడం మన పని. నీ నిజం మీద నిలబడితే ఎవరూ నిన్ను కదిలించలేరు. సబ్స్క్రైబ్ చేయండి.
నిరాశపడొద్దు బిడ్డా.
మనసు నిలబెట్టుకోదా.
పదం కనిపించకపోయినాదా నీ ధైర్యమే దారిని చూపిస్తుంది.
ముందుకు వెళ్ళి గెలువు బిడ్డా.
బిడ్డా, నిన్ను నువ్వే నమ్ముకుంటే దారి తానే స్పష్టమవుతుంది. చిన్న ప్రయత్నమే అయినా అది నీ జీవితం మార్చుతుంది. నీ జీవితం ఎంత కష్టం ఇచ్చినా నీ ఆశ
ఆగితే దారి మూసుకుపోతుంది.
వినరా నాయనం, మనం మౌనంగా ఉన్నంతకాలం సమాజం తనకిష్టమైన కథలు కడుతుంది. కాబట్టి నీ నిజం నీకు స్పష్టంగా ఉంటే వాళ్ల మాటలు నీ దారిని తిప్పలేవు. బిడ్డా, కొందరు మనం మౌనంగా ఉన్నామంటే బలహీనమని అనుకుంటారు. కాదు నాయనా, మౌనం చాలాసార్లు మనసు తట్టుకొని నిలబడే శక్తి. విను బంగారం, మట్టిలో పడ్డా మాణిక్యం వెలుగుతుందంటారు. ఒకటి, భయపడొద్దు. రెండు, ఆగొద్దు. మూడు, నిన్ను నువ్వు తక్కువగా చూడొద్దు. అప్పుడు నీవే గెలుస్తావు. నీ జీవితం
ఎంత కష్టమిచ్చినా నీ ఆశ ఆగితే దారి మూసుకుపోతుంది.
కాని నువ్వు నడిస్తే విజయం.
బిడ్డా, పడిలేవడమే జీవితం అంటారు. ఒకటి, ధైర్యం కోల్పోకు. రెండు, నిన్ను నువ్వు నమ్ము. మూడు, ప్రయత్నం ఆపొద్దు. గెలుపు నీదే. బిడ్డా, చేసిన పనికే విలువ అంటారు. ఈ మూడు విషయాలు మరవకు. ఒకటి, మొహమాటం పెట్టకు. రెండు, మాటలు పట్టించుకోకు. బిడ్డా, ఈ మూడు విషయాలు గుర్తుపెట్టుకో. ఒకటి, ఆలస్యం చేయకు. రెండు, భయపడకు. మూడు, నీ పని ఆపొద్దు. ఎందుకంటే బంగారం, ఈ మూడు రహస్యాలు ఎప్పుడూ మరవకు. ఒకటి, నీ మనసు నమ్ము. రెండు, నీ దారి నడువు. మూడు, ఎవరిని పోల్చుకోకు. సత్యమే చేయి నిలబెడుతుందంటారు. చివరికి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒక్క మాట వినండి బిడ్డా, ఈ రోజుల్లో స్వార్థం ముఖం మార్చుకుంటుంది. కానీ నీ మనసు మంచిగా ఉంటే నిజమైన మనుషులు నీ జీవితమే అవుతారు. ఇవి నేర్చుకుంటే జీవితం తేలికవుతుంది బిడ్డా. మనసు గట్టిగా కాకుండా మృదువుగా ఉంచడం, సమయం వృధా కాకుండా చూసుకోవడం, మాటల్లో నిజాయితీ నిలుపుకోవడం. బిడ్డా, ఇవి నేర్చుకుంటే దారి సులభమవుతుంది. ఓ లోభం మనసుని కమ్మనివ్వకు, ఆవేశం మాటను దూరం చేయనివ్వకు. ఒక్క మాట వినండి బిడ్డా, మనిషి మనసు చూడకుండా తీర్పు చెప్పేవాళ్లు ఎన్నో ఉంటారు. కానీ నీ నిజం నీకే తెలుసు. దాన్ని నిలబెట్టుకోవడం నేర్చుకో. ఒక్క మాట వినండి బిడ్డా, మనుషుల మార్పుకు మనసు భారమైపోనివ్వకు. నీ మంచితనం తగ్గనివ్వకు. నీ నిశ్శబ్దమే నీ బలమవుతుంది. ఒక్క మాట వినండి బిడ్డా, మనుషులు దూరమవడం సహజం. కానీ మనసులో ఉన్న విలువ దూరం కాదు. నిజం ఉన్న చోటే బలం నిలుస్తుంది. ఒక్క మాట వినండి బిడ్డా, మనసు ప్రశాంతమైతే దారి స్పష్టంగా కనిపిస్తుంది. సమయం కఠినమైన నిలబెట్టుకోవాలను బాధలను భరించడం. నిజమైన బలం కష్టాలను చిరునవ్వుతో మోసే గుండెలోనే ఉంటుంది. బిడ్డలు, నడక ఎంత నెమ్మదిగా ఉన్నా సరే, మనసు దారి తప్పకపోతే చేరేది గమ్యమే. బిడ్డలు, గాలి ఎంత బలమైనా దీపం ఆరిపోదు అంటారు. అదేలా మన నమ్మకం బలంగా ఉంటే జీవితపు తుపాన్లు ఏమీ చేయలేవు. సబ్స్క్రైబ్ చేయండి. బిడ్డలు, పులిగుబాళింపు కంటే నక్కు ధైర్యం మేలు అంటే పెద్దగా అరిచేవారిని కాదు, నిజంగా నిలబడేవారిని నమ్మండి. సబ్స్క్రైబ్ చేయండి.
మాటేనండి బిడ్డ, కాయ పండడానికి సమయం పడుతుంటే మనిషి మారడానికి ఇంకాస్త ఎక్కువ పడుతుంది అని అంటారు. కానీ ఇదే నిజం.
మనసు తొందరపడితే తప్పులు పెరుగుతాయి. ఓపిక పెరిగితే జీవితం నేర్పుతుంది. నేర్పిందే నిన్ను నిలబెడుతుంది. సబ్స్క్రైబ్ చేయండి. జీవితంలో ప్రతి చిన్న విజయాన్ని ఆనందంగా స్వీకరించాలి. చినుకుల వర్షంలాగే కష్టాలు కూడా మనకు కొత్త ఆశలిస్తాయి. సబ్స్క్రైబ్ చేయండి బిడ్డలు.
నీ ప్రయాణం ఎంత నెమ్మదిగా జరిగినా పర్వాలేదు, ఒక్క అడుగు ఆగిపోవద్దు. ఎందుకంటే సరస్సు కూడా చినుకులతోనే నిండుతుంది.
ఒక్క మాటేనండి బిడ్డ, మనం ఏం చేసినా సమాజం మాట మారదు. వాళ్ళు చూసేది నీ లోపం, నీ పోరాటం కాదు బిడ్డ. సబ్స్క్రైబ్ చేయండి. మనిషి బాగుంటే ప్రపంచం నవ్వుతుంది బిడ్డ. కానీ బాధలో ఉన్నప్పుడు ఆ మనిషినే ఎగతాళి చేస్తుంది. అందుకే అంటారు, చూపులు ఎంత మారినా బిడ్డ, మనసు నిజంగా ఉంటే దారి తప్పదు. పరిణతి నెమ్మదిగా వస్తుంది, కాని వచ్చినప్పుడు జీవితాన్నే మార్చేస్తుంది. సబ్స్క్రైబ్ చేయండి. ఒక్క మాటేనండి బిడ్డ, కొంతమంది మన కోసం కాదు, మన దగ్గర ఉన్నదానికోసమే దగ్గరగా ఉంటారు. మన దగ్గర ఏమీ లేకపోతే సబ్స్క్రైబ్ చేయండి.
వాళ్ళు కూడా ఉండరు బిడ్డ.
జీవితం పరుగుల ఆట బిడ్డ, కాని హృదయం తప్పు దిశ చూసింది అంటే ఎంత వేగంగా నడిచినా చివరికి నిలవాల్సిందే.
బిడ్డలు, మనిషి ఎందుకు ఒక్కసారిగా మారిపోతాడో తెలుసా? అది కోపం వల్ల కాదు, కానీ మనసు నొప్పి అతని గుండెల్లో మిగిలిపోయిన గుర్తు బిడ్డ.
బిడ్డలు, మనిషి మీద ప్రపంచం ఎందుకు అనుమానం పెడుతుందో తెలుసా? నీతి పాటించేవాడిని ఎవ్వరూ వెంటనే అర్థం చేసుకోరు.
వినరా నాయనా, ఎప్పుడు బిజీ బిజీనే గాని.
మన గురించి సమాజం చెప్పే మాటల్లో సగం ఊహ, సగం అతిశయమే ఉంటుంది. బిడ్డలు, మనసు బరువైపోతే అందరూ దూరమవుతారనిపిస్తుంది కదా, కానీ ఆ దూరమైన నిశ్శబ్దమే నీలో ఉన్న నీ నిజం.